రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు దేశ ప్రజలకి ఇది ప్రత్యేకమైన రోజు. నాడు జరిగే అయోధ్య రామాలయ ప్రారంభోత్సవం కోసం, రాముని విగ్రహ ప్రతిష్టాపన కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ అయోధ్యలో రామ మందిరాన్ని ప్రారంభించే రోజు ఎంతో దూరంలో లేదు. అయోధ్య రామునికి సమర్పించడానికి గుజరాత్లోని వడోదరాలో భారీ అగరబత్తి తయారైంది. అనేక సుగంధ ద్రవ్యాల మిశ్రమంతో ఈ నూట ఎనిమిది అడుగుల భారీ అగరబత్తిని సిద్ధం చేశారు. ఇది వరల్డ్ రికార్డ్. ప్రస్తుతం మీరు చూస్తున్న వీడియో గుజరాత్లోని వడోదరా నుంచి అయోధ్యకి ఈ అగరబత్తిని రవాణా చేస్తున్న వీడియో. అయితే చాలా మంది సోషల్ మీడియాలో దీన్ని ధ్వజస్తంభంగా పేర్కొంటున్నారు. ఈ వీడియోలో రవాణా చేయబడుతుంది ధ్వజస్తంభం కాదు, నూట ఎనిమిది అడుగుల పొడవైన అగరబత్తి. ఇక అయోధ్యలో ధ్వజస్తంభాల విషయానికి వస్తే ఆ నిర్మాణ పనుల్ని అహ్మదాబాద్లోని అంబికా ఇంజనీరింగ్ వర్క్స్ కంపెనీకి అప్పగించారు. ఈ ఏడు ధ్వజస్తంభాల బరువు సుమారు ఐదు వేల ఐదు వందల కిలోలు. ఈ ఐదు వేల ఐదు వందల కిలోల బరువున్న ఒక ప్రధాన ధ్వజస్తంభంతో సహా ఏడు ఇతర ధ్వజస్తంభాలు ఉన్నాయని అధికారులు తెలిపారు.
એ નહીં, વિડીયો ઉતારીને ભાઈ પાછો વિડીયો કોલ કરું. હા.